అమ్మ నా మీద చూపించే ప్రేమ గురించి మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక్క మాటలో చెప్పాలి అంటే, నేను అడిగితే కొండ మీద కోతనైనా సరే కాదనకుండా తీసుకొస్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే, చిన్నప్పటి నుంచి నేను ఏది అడిగినా సరే కాదు లేదు అనుకుని తీసుకొచ్చింది అనమాట అమ్మ అయితే. సో ఫస్ట్ టైం నన్ను అయితే ప్రేమగా ఏదైనా తినాలనిపిస్తుంది, డెజర్ట్ లాగా ఏదైనా చేయొచ్చుగా అని అడిగింది. అమ్మ అడిగాక నేను కాదంటాను, నేను అడిగాక యూట్యూబ్ కాదంటుందా చెప్పండి. యూట్యూబ్లో యూట్యూబ్లోకి వెళ్ళి వెంటనే సెర్చ్ చేయగానే చాలా రెసిపీసే వచ్చాయి. సింపుల్గా అయితే ఇది చూస్ చేసేసుకున్నాను. రెసిపీ విషయానికి వచ్చేస్తే కనుక హాఫ్ లీటర్ పాలు తీసుకొని మరగబెట్టుకోండి. దాని తర్వాత అందులో కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ముందుగానే బ్రెడ్ స్లైసెస్కి సైడ్స్ కట్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇట్లా ఒక బౌల్ తీసుకొని బ్రెడ్ స్లైసెస్, దీని తర్వాత పాలు యాడ్ చేసుకొని మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా బ్రెడ్ క్రమ్స్, అవి కూడా యాడ్ చేసుకొని నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. చేసింది అమ్మ కోసం అయినా సరే తినింది మాత్రం నేనే అనమాట. ఎక్కువగా టేస్ట్ అంత బాగా కుదిరింది అనమాట ఫస్ట్ టైం చేసినా సరే. ఇంకా ఫైనల్గా తిన్నందుకు అమ్మ హ్యాపీ, చేసినందుకు నేను హ్యాపీ, చూసినందుకు మీరు హ్యాపీగా ఫీల్ అయితే కనుక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.